శ్రీదేవి భాగవతము 9వ అధ్యాయము. శ్రీదేవి దయచే విష్ణువు మధుకైటభుల పరిమార్చుట. సూతుడు ఇట్లని జగద్గురుడగు విష్ణుని దేహమందలి కన్నులు, ముక్కు, నోరు, గుండె, రొమ్ముల నుండి నిద్ర తొలగిపోయాను. అప్పుడు ఆ తామస శక్తి హరి మేను విడనాడి గగనసీమపై నొప్పుచుండెను. ఆ హరియు మాటి మాటికి ఆవులించుచు మేలుకాంచెను. మహాతేజుడు శ్రీహరి భయపీడితుడైన బ్రహ్మను కనుగొని మేఘ గంభీర భాషలతో అతనికి ఇట్లు పలికెను. ఓ భగవానుడా, కమలజ, నీ తపము వదిలి ఇటుకేల అరిదంచితివి? మరియు చింతాతరుడవై భయభీతుడవై వైక్లమ్యమున ఏలయింటివి? బ్రహ్మ ఇట్లు అనియను. ఓ దేవా, నీ చెవుల మలము నుండి భీకరాకారులు బలవంతులు మధుకైటభులను ధనుజులను పుట్టిరి. జగత్పతి దేవా, వారి వలన భయమున నేను నీ సన్నిధి చేరితిని. నేను భయగ్రస్తుడను, విచేతనుడను, నన్ను త్వరగా కాపాడము. విష్ణు ఇట్లనియను, నీ విచటనే ఉండుము, నేనేగి వారి ఎంత తేల్చుదును. ఆ మూడల కాయవు మూడినది లేనిచో నా తొడ నేల బోరవత్తురు, నా తోడ ఏల బోరవత్తురు అన్నాడు. సూతుడిట్లని ఆ దేవదేవేశుడట్లు పలికినంతనే ఆ మదమత్తులు విక్రవంతులు నగు రక్కసులు వేల్పు పెద్దను వెతుకుచూ అచ్చటికే తెంచిరి. ఓ మునులారా, ఆ సంద్రమునందు నిరాధారులై విగతజ్వరులై మదగర్వమున విర్రవీగు దైత్రేయులు బ్రహ్మతోనిట్లనిరి. మా నుండి పరిగెత్తిన నీవింతని చెంత కేలవచ్చితివి, మాతో రణము సల్పము. ఈ పురుషుడు చూచుచుండగానే ఇప్పుడే నిన్ను బరిమార్తుము. ఆ పిదప పాపసజ్జపై పరున్న ఇతనిని హతమార్తుము. కాన నీవు మాతో బోరుము, లేక మీకు దాసుడవైతివి అనుము, మీకు దాసుండయాను అని చెప్పుము. సూతుడు ఇట్లని వారి పలుకులు విని జనార్దనుడు వారికి ఇట్లని అను. ఓ దైత్యులారా, మీరు నాతో సంగరం అనరింపుడు. మహాబలులారా, మదయుతలగు మీ కండకావరమంతయు నిప్పుడే అంతమొందింతురు. మీకిష్టమైనచో నాతో సంగరం అనరింపుడు. సూతుడిట్లని హరిమాటలు విని కామక్రోధమున ఎర్రబారిన గుండెలతో నిరాధారమైన నీటిలోనే ఇండి యుద్ధము చేయ తలపెట్టిరి. అంత మధువు శ్రీహరితో రణమర్చ నాయత్తమయ్యను. కైటభుడు ఉరకుండెను. వారు మత్తమల్ల వీరుల వలె పొరదొడిగిరి. మధువలసట చెందగానే కైటభుడు హరితో నాలము సల్పుచుండెను. మధుకైటభుడు ఒకరి తర్వాత ఒకరు రాగాంధులై బ్రహ్మ విష్ణువు విష్ణునితో ప్రభ ప్రభవిష్ణువగు విష్ణునితో ఈ మధుకైటభులు ఒకరి తర్వాత ఒకరు రాగాంధులై ప్రభవిష్ణువగు విష్ణునితో బహుయుద్ధమునకు తలపడిరి. ఆకాశము నుండి శ్రీదేవియు బ్రహ్మయు నిరువురును వారి పోరితమును తిలకించుచుండిరి. దురము సల్పు దానములెంతకు నలయుటలేదు. కానీ హరి డెస్సిపోయెను. ఈ రీతిగా నాలము జరుగుచుండగానే 1000 ఏండ్లు గడిచినవి. భగవంతుడంతట వారి వధోపాయమును గూర్చి తన మదిలో ఈ రీతి విచారించదొడంగెను. నేను వీరితో 5000 ఏండ్లు బోరితిని, అయినను వీరికి శ్రమ కలుగుటలేదు. కానీ నేను అలసితిని. ఇదెంతయు చూడగా నాకు అచ్చరువు కలుగుచున్నది. నా బలవీర్యములు నేడేమైనవి? వీరింకను కుశలముగానే ఉన్నారు. ఇందులకేమి కారణమో? ఇట్లు హరిని గని మదోన్మత్తులకు ధనుజులు సంతసము మేఘ గంభీరము నిస్సునమున హరితో ఇట్లన్నది. విష్ణు, నీలో బలముడిగినచో రణములో నలసట చెందినచో నేనును మీ దాసుడనైతునని తలపై దోయిలించుము. కాక నీకు లావేయున్నచో తిరిగి మాతో గయ్యము చేయము. మొదట నిన్ను చంపి పిదప నలుమోములు గల ఈ మహాపురుషుని అంతమొందింతుము. సూతుడు ఇట్లని. వారి మాటలు విని భగవంతుడు సామపూర్వకముగా నింపు సొంపు ధను పలుకులతో సాగరమందున్న దానవులకి ఇట్లనేను. మహావీరులు జంకిన అలసిన శస్త్రము వదిలిన వానిపై గాని బాలునిపై గాని దెబ్బ కొట్టరు. ఇది సనాతన ధర్మము. మీతో నేను 5000 ఏండ్లు బోరితిని. మీరిరువురును సమబలులు, సోదరులు, ఎడతెరిపి లేక బోరువారు. నేను మాత్రం ఒక్కడనే. మీరు నట్టనడుమ సేద తీర్చుకొని కయమనరించుచున్నారు. ఇక మీదట నేను సైతం అలసట తీర్చుకొని పిమ్మట మీతో తప్పక పోరు సల్పుదును. కనుక నేను విశ్రమించవచ్చి న్యాయ మార్గమున రణము సలుపు దనుక బలశాలురు మదోత్కటులు నగు మీరు తాలిమి బోనుడు. సూతుడు ఇట్లని ఆ హరివాక్కులు విని రాక్షసులు అతనిపై విశ్వాసముంచి విష్ణుడు విశ్రాంతినందరి పిమ్మట మరల సమరము కొనసాగించదలచి దూరముగా తొలగియుండిరి. చతుర్భుజుడు వాసుదేవుడు రక్కసులను దూరమందే కాంచి వారి చావు కారణమును తన మనస్సులోనిట్లు విచారించుచుండెను. అంతలో హరికి విధముగా జ్ఞానోదయమేను. శ్రీదేవి వరమును అనుసరించి వీరు స్వచ్ఛంద మరణులు, వీరు నశింపరు. నేను వీరితో వ్యర్థముగా రణమర్చితుని. నా పడిన శ్రమ ఎంతయు వమ్మైనది. ఇక ముందెట్లు వీరిని గెలవగలనో తెలియటలేదు. నేను ఎదిరించినచో పరమ గర్వితులకు వీరు వీరి చోటు వీడి కదలరు. చావకున్నచో వీరి మరింత దుఃఖకారకులగుదురు. భగవతి, వీరి కొసగిన వరమతి దుర్భరమైనది. ఎంత దుఃఖితుడైనను తాను స్వయముగా చావు కారు కన్నాడు కదా. ఎంత దుఃఖితుడైనప్పటికీ తాను స్వయంగా చావు కోరుకోడు కదా. రోగి అయ్యుండి దీనుడై ఉన్నను ఎవ్వడునూ చావగోరడు. ఇంకని మదోన్మత్తులను తమ చావు తామే ఏల కోరి తెచ్చుకొందురు. కనుక నిత్తరి కామప్రదాయని శ్రీ విద్యాశక్తిని నేను శరణు వేడుదును. ఆమె సుప్రసన్న కానిదే కోరికలు సిద్ధింపవు. ఇట్లు తలంచి హరిని నింగిపైనున్న మనోహర శివస్వరూపిణి యోగ నిద్రను దర్శించను. అమేయాత్ముడు యోగవిధుడు నగు హరి ఆ రాక్షసులను చంపుటకై వరదాయిని త్రిభువనేశ్వరి యోగ నిద్రను దోయిలించి ఇట్లు స్తుతించెను. దేవి మహామాయ, సృష్టి సంహారకారిణి, అనాది నిద్ర, చండి, భుక్తి ముక్తి ప్రదాయిని, నీకు నా వందనములు. దేవి, నీ సగుణ నిర్గుణ స్వరూపములు నే ఎరుంగజాలను. నీ సగుణ నిర్గుణ స్వరూపాలు నే ఎరుంగజాలను. నీ విచిత్ర చరిత్రములు అనంతములు. వాని నన్నిటిని ఎవడు పేర్కొనగలడు? నీ దుర్ఘటమైనటువంటి ప్రభావ విశేషము నెరింగితిని. నేను నిద్రయుండంగా చేష్టలు దక్కి ఉంటిని. అప్పుడు బ్రహ్మ నన్ను మేలుకొల్పుటకు పలుమారు ప్రయత్నములు జరిపెను. కానీ నా ఇంద్రియములు చేతలు ఉడిగి ఉండటచే మేల్కొన జాలకుంటిని. నీ ప్రభావముననే నిద్రించితిని, మరల నీ మూలముననే మేల్కొంటిని. ఈ ఘోర సంగరమనర్చితిని. ఇందు నేనే అలసితిని గాన నీ వరమహిమ గల ఈ దానవులు వాళ్ళు మటుకు అలవలేదు. ఇంతేకాక వారు బ్రహ్మను చంపుటకు పూనుకొనిరి. నేను వారిని ద్వంద్వయుద్ధమున ఉరికొల్పితిని. వారితో మహాసాగర సంగమందతి ఘోరముగా పోరుసల్పితిని. కానీ వారి చావునకు నీ వరమడ్డుగా గలదని తెలుసుకొంటిని. ఇప్పుడు సర్వశరణ్యమగు నిన్నే శరణు కోరుచున్నాను. ఓ దేవార్తి వినాశిని, ఈ దానవుల వరదాన దర్పితాలు నేను యుద్ధముచే ఖిన్నుడనైతిని గాన నాకిప్పుడు సాయపడము. ఆ పాపులు నన్ను చంపన సమకట్టి ఉన్నారు. నేనేమి చేతును? ఎక్కడికి ఎగుదును? ఇట్లు హరివాక్కు విని అతి దీన ముగ ప్రణమిల్లుతున్న దేవదేవుడు వాసుదేవుడు సనాతనుడగు హరిని గని దేవి ఇట్లనియెను. దేవదేవా, నీవు మరల స్వయముగా యుద్ధమునరించుము. వీరిని మోసముతో చంపుము. నేను నా మాయాశక్తిచే వీరి బుద్ధులను మోహింపజేయుదును. అప్పుడు ఆ సూరులు మాయామోహితులగుదురు. నీవు వెంటనే వారిని చంపము.
ప్రీతిపూర్వకములకు శ్రీదేవి పలుకులు హరివినెను. అంతలో మహావీరులు దానవులు యుద్ధకాములై మహాసాగరమందలి సమరస్థలము చేరిరి. వారిట విష్ణుని గని సంతసిల్లి, ఓ మహాకామ చతుర్భుజ, నిలు నిలుము, మాతో యుద్ధమనరింపము. నిజముగా జయాపజయములు దైవాధీనములు. బలవంతుడే సహజముగా గెలుపొందును, బలవంతుడే సహజంగా గెలుపొందుతాడు. కానీ ఒక్కొక్కప్పుడు దుర్బలుడును దైవబలమున జయమందును. కనుక మహాత్ముడు ఎప్పుడును హర్ష శోకముల పొందరాదు. తొలుత పెక్కురు రక్కసులు దేవతల చేతుల్లో మడిచిరి కదా, ఇప్పుడు నీవు మాత్రము మాతో బోరుచు పరాజయం పొందితివి అనిరి. ఇట్లు పలికి మహాబలుడగు దైత్యులు సమరమునకు తలపడిరి. అద్భుత కర్ముడగు హరివారిని గాంచి తన బలము కొలది పిడికిట వారిని పోటు పొడిచెను. అప్పుడు ఆ పోటు మొనగాండ్రు హరిని మరల పిడికిటితో పొడిచిరి. ఇట్లు వారికి పరస్పరము దారుణ రణము సంఘటిల్లెను. నారాయణుడ వీర్యవంతుల యుద్ధ నైపుణ్యము గాంచి దీన దృక్కులతో తన సమక్షమందున్న భగవతిని దర్శించుచుండెను. సూతుడు ఇట్లని. అప్పుడు దేవి కరుణభావమున అందుచున్న హరిని పరికించి వెంటనే మరులు రేకెత్తించి వాడి చూపుల వంటి చూపులతో దానవులను చూచెను. ఒకసారి పెద్దగా నవ్వెను. చిరునవ్వు నెయ్యము చిందులాడు దేవి నమ్మోము గాంచి యా పాపాత్ములు మోహమదాంధులేరి. వారి నిర్మల కాంతులీని దేవి రూపమునే మాటిమాటికి మనసందు తలంచుచు మదన బాణహతులై ఆమెనే చూడతొడిగిరి. ఆ మహాదేవి మహిమన్న వారు మోహితులేరని కార్యకుశలుడగు భగవానుడు ఊహించి అతడు నవ్వుచూ మేఘ గంభీర ఘోషముతో వారికి ఇట్లనియను: మీరలు మహావీరులు వరమడుగుడు, మీ యుద్ధమునకు సంతుష్టుడనైతిని, మీకు వరమీయదలచితిని. నాతో తొలిపెక్కురు రక్కసులు బోరిరి, కానీ మేము బోలు వీరాది వీరులను నేను గనలేదు, వినలేదు. అందుచే మీ మేటి బలమునకు, మీ యొక్క మేటి బలానికి సంతసించితిరి. మీరు సమబలులు సోదరులు, మీ కోరిన వరమిత్తును. విష్ణు వచనములు వినగారే వారికి అభిమానము మెండయ్యను. వాన మదన పరవశులేరి. జగదానందకారణియగు మహామాయను కామ పరవశులై చూచుచూ వారు విష్ణువుతో ఇట్లండి: ఓ హరి, మేము యాచకలముగాన నీకే మేము వరమీయగలము, మేమే దాతలము, కోరుకొమ్ము, నీకు మేము వరమిత్తుము. ఋషికేశ వాసుదేవ, నీ మనస్సులోని కోరిక తెలుపుము. నీ విచిత్ర యుద్ధమునకు మేమెంతయో సంతసించితిమి అను దానవుల మాటలు విని హరి వారికిట్లు మారుపలికెను: మీరు నా ఎడల ప్రసన్నులైనచో మీరు నా వ్యధులుగా ఉండు. సూతుడిట్లని, మీరు నిజంగా నా ఎడల ప్రసన్నులైనచో మీరు నా వజ్జులుగండు అన్నాడు. హరివచనములు విని వారి విస్మితులై మనము వంచించబడితమని శోకమున వ్యాకుల చిత్తులైది. అది ఎంతైనో నీ నీటి మయమే, నేల ఎచ్చోటనూ లేదు. అది ఎరింగి ధనుజులు హరికిట్లండి, దేవా జనార్దన, మొదట నీవే మాకు మరమిత్తునంటివి కనుక సత్యపరాక్రముడనే నేను నీవే మాకు ముందుగా వరమసంగుము. నీరు లేని చోట నీవు మమ్ము వధించుము, అప్పుడు మేము వజ్జులమగుదుము. ఆ రీతిగా చేసి నీ సత్యప్రతిజ్ఞను నిలబెట్టుకొనుము అన్నారు. అంత చక్రియగు హరి తన చక్రమును మదిదలంచి వారితో నవ్వుచూ ఇట్లు పలికెను, మహాభాగులారా, నీరు లేని చోటనే మేము హతమార్చగలను. దేవేశుడు ఇట్లు పలికి తన పెందొడలను మరింత వెడల్పు చేసి ఇదే నీరు లేని చోటని వారికి చూపి ఇట్లు పలికెను, ఓ ధనుజులారా, నా తొడలపై మీ తలలు విడిచెదురుగాక, అప్పుడు మీరును నేనును సత్య ప్రతిజ్ఞల మగుదుము. అది విని మది విచారించి ధనుజులు తమ మేనులు 1000 యోజనములంతా పెంచిరి. వాళ్ళు 1000 యోజనాలంతా పెంచారు. దానికి అచ్చెరువు ఉంది భగవంతుడు తన పెందొడలు దానికి రెండింతలు పెంచను. అప్పుడు వారు ఆ పరమాద్భుతమైన పెందొడలపై తమ తలలుంచిరి. ప్రభువు విష్ణువు తన చక్రముచే వారి తలలు దురించెను. ఇట్లు మధుకైటభులు ప్రాణములు కోల్పోయిరి. వారి మేధస్సుచే సాగరమంతయు నిండినది. నాటి నుండి భూమికి మేదిని అను మరొక పేరు కలిగెను. మునులారా, ఆ కారణముననే మన్ను తినదగినదై అయినది. ఈ ప్రకారముగా మీరు అడిగినదంతయును వివరించితిని. కనుక బుధులు నిరంతరము శ్రీ మహామాయా రూపముగు శ్రీ విద్యను ఉపాసించవలెను. ఎల్ల సురాసురులు నా పరము కళ్యాణ శక్తిని సమారాధించవలెను. ఎల్ల సురాసురులు కూడా నా పరమ కళ్యాణ శక్తిని సమారాధించవలెను. ఇంతకు మించిన భాగ్యము ముల్లోకములందు మరేదియునూ లేదు. కనుక సగుణ నిగ్రహాత్మికేగు పరాశక్తి సతతము పూజనీయాని ఎల్ల వేదశాస్త్రములందును వచింపబడినది. ఇది ముమ్మాటికి నిజము నిజము. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి ప్రథమ స్కందమందలి నవమాధ్యాయము సంపూర్ణము. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీదేవి పాదారవిందార్పణమస్తు.